నిన్నువలె నీ పొరుగువాన్ని ప్రేమించు అని క్రీస్తు ప్రభు వారు తెలియజేసిన ఈ మాటలు మీ ఆత్మను నిత్య నరకాగ్ని నుంచి తప్పించి పరలోక రాజ్యం చేర్చడమే కాకుండా భూమి మీద మీ అక్కరలు తీర్చే విధంగా ఉన్నాయి. దేవుడు తన ప్రియకుమారుడైన క్రీస్తు ప్రభు ద్వారా తెలియజేసినటువంటి ఈ మాటలను పరిశుద్ధాత్మ ద్వారా అందింపబడినటువంటి పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం ధ్యానించుకుందాం. దేవుడు తెలియజేస్తున్నటువంటి ఈ మాటలు మీ జీవితాలకు ఏ విధంగా ఆశీర్వాదకరంగా ఉండబోతున్నాయో అదేవిధంగా ఇతరుల జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఈ వాక్య సత్యాన్ని ఇతరులకు తెలియజేయండి. మొదటగా ఈ వాక్యం ఎందుకంత ప్రాముఖ్యమైనదో తెలుసుకొని తరువాత ఈ వాక్యం యొక్క అసలైన అర్థమేదో, దాన్ని ఏ విధంగా ఆచరించి పరలోక రాజ్యం చేరుకున్నారో తెలుసుకున్న తర్వాత చివరిగా దేవుడు ఈ వాక్యము తెలియజేయడానికి గల కారణమేందో కూడా వాక్యానుసారంగా మనం పరిశీలన చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము. నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమింపవలనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించు అనే ఈ రెండవ ఆజ్ఞ సేమ్ టు సేమ్ మొదటి ఆజ్ఞ వంటిదే అని క్రీస్తు ప్రభు వారు తెలియజేస్తున్నారు. ఆ మొదటి ఆజ్ఞ ఏదో ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలలో గమనిద్దాం. అందుకు ఆయన, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనను నదియే, ఇది ముఖ్యమైనదియు మొదటిదియునైన ఆజ్ఞ. అనగా నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించడము అనేది నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ ప్రేమించడమే. ఇదే విషయాన్ని గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగో వచనంలో పౌలు భక్తుడు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. అనగా నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించడము అంటే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చినట్లే. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడము అనగా దేవుని ఆజ్ఞలు పాటించినట్లే. దేవుని ఆజ్ఞలు పాటించినాము అని అంటే దేవుణ్ణి మనము పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనసుతోనూ ప్రేమించడమే. అయితే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించడం అనేది వాక్యం ఏ విధంగా తెలియచేస్తుందో పరిశీలన చేసుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం నుంచి ముప్పై ఏడు వచనాల వరకు.
అయితే తాను నీతిమంతుడైనట్టు కనపరచుకొనగోరి అతడు, అవును గాని నా పొరుగు వాడెవడని యేసును అడిగెను. అందుకు యేసు ఇట్లనెను, ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణముకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి కొన ప్రాణముతో విడిచిపోయిరి. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెళ్ళుట తటస్థించెను. అతడు అతన్ని చూచి ప్రక్కగా పోయెను. అలాగుననే లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమై పోవచ్చు అతడు పడియున్న చోటికి వచ్చి అతన్ని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెను ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకూల వాని ఇంటికి తీసుకొని పోయి అతని పరామర్శించెను. మర్నాడు రెండు దీనారములు తీసి ఆ పూటకూల వానికి ఇచ్చి, ఇతని పరామర్శించుము, నీవు ఇంకేమైనాను ఖర్చు చేసినడలా నేను మరలా వచ్చినప్పుడు అది నీకు తీర్చెదనని అతనితో చెప్పిపోయాను. కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురులో ఎవడు పొరుగువాడైనని నీకు తోచుచున్నది అని యేసు అడగగా అతడు అతని మీద జాలి పడిన వాడే అనెను. అందుకు యేసు, నీవును వెళ్ళి అలాగ చేయుమని అతనితో చెప్పెను. ఇప్పుడు తన వలె తన పొరుగు వారిని ప్రేమించిన వారిని క్రీస్తు ప్రభువు ఏ విధంగా తీర్పు తీర్చాడు? తన వలె తన పొరుగు వారిని ప్రేమించని వారిని క్రీస్తు ప్రభువు ఏమని తీర్పు తీర్చాడో మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఒకటవ వచనం నుంచి గమనిద్దాం. తన మహిమతో మనుష్య కుమారుడును ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకల్లో నుండి గొర్రెలను వేరుపరచునట్లు ఆయన వారిని వేరుపరచి తన కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలవబెట్టును. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వార్లారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి. దప్పికగొంటిని, నాకు దాహమిచ్చితిరి. పరదేశి.
ఉంటిని, నన్ను చేర్చుకొంటిరి. దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి. రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి? ఎప్పుడు పరదేశి ఉండుట చూచి నిన్ను చేర్చుకొంటిమి? దిగంబరివై ఉండుట చూచి బట్టలిచ్చితిమి? ఎప్పుడు రోగివై ఉండుట అయినను చెరసాలలో ఉండుట అయినను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేస్తిరి కనుక నాకు చేస్తిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. అప్పుడు ఆయన ఎడమవైపున ఉండు వారిని చూచి, శపించబడిన వారలారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు. దప్పికగొంటిని, మీరు నాకు దాహం ఇయ్యలేదు. పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు. దిగంబరినై ఉంటిని, మీరు నాకు బట్టలు ఇయ్యలేదు. రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదని చెప్పును. అందుకు వారును, ప్రభువా, మేమెప్పుడు నీవు ఆకలి కొని అయినను, దప్పికగొని ఉండుట అయినను, పరదేశి అయి ఉండుట అయినను, దిగంబరివై ఉండుట అయినను, రోగివై ఉండుట అయినను, చెరసాలలో ఉండుట అయినను చూచి నీకు ఉపచారం చేయకపోతిమని ఆయనను అడిగెదరు. అందుకు ఆయన, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకరికైనాను మీరు అలాగు చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని వారితో అనును. వీరు నిత్య శిక్షకును నీతిమంతులు నిత్య జీవమునకును పోవుదురు. చదువబడినటువంటి ఈ రెండు వాక్య భాగాలని చూసినట్లయితే నీ పొరుగు వాడెవరంటే అవసరంలో ఉన్న ప్రతి వ్యక్తి అని తెలియజేయడం జరిగింది. ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు, తెలియని వ్యక్తి అయినా కావచ్చు, తెలిసిన వ్యక్తి అయినా కావచ్చు, నీ కుటుంబ సభ్యుడైనా కావచ్చు, బయటి వ్యక్తి అయినా కావచ్చు, నీ మిత్రులైనా కావచ్చు, నీ శత్రులైనా కావచ్చు, నీ బంధువులైనా కావచ్చు, నీ పొరుగింటి వారైనా కావచ్చు. కానీ ఇందులో కులం, మతం ఇటువంటివి ఏవీ లేవు. అక్కర ఉన్న మనిషి ఆ మనిషి కూడా దేవుని సృష్టే. ఆ అవసరం అనేది, ఆ అక్కరత అనేది శరీరాన్ని బలపరిచేటటువంటి నీళ్ళైనా కావచ్చు, ఆహారమైనా కావచ్చు, వస్త్రమైనా కావచ్చు. అంతేకాకుండా మనిషిని బలపరిచేటువంటి ఆదరణకరమైన మాటలు కావచ్చు, మాట సహాయమైనా కావచ్చు, ఆర్థిక సహాయమైనా కావచ్చు, ఆత్మీయంగా బలపరిచే దేవుని మాటలైనా కావచ్చు. ఇదంతా ఒకే మాటలో చెప్పాలంటే, నీ ఎదుటి వ్యక్తి ఎవరైనా కానీ అతను ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నప్పుడు, ఆ ఇబ్బందికర పరిస్థితిలో నువ్వు ఉన్నట్లయితే నీకు ఏ విధమైన సహాయాన్ని కోరుకుంటావో అటువంటి సహాయాన్ని నీవు వారికి చేయడమే నిన్ను వలె నీ పొరుగు వాని ప్రేమించడము. ఈ విధంగా తన వలె తన పొరుగు వారిని ప్రేమించి వారి యొక్క అవసరాలలో, అక్కరతలో తమకు చేతనైనటువంటి మేలు చేసిన వారిని క్రీస్తు ప్రభువు తన తీర్పు దినాన నీతిమంతులుగా తీర్చడమే కాకుండా పరలోక రాజ్య వారసులుగా చేసినట్లుగా చదవబడిన వాక్య భాగమైనటువంటి మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో క్రీస్తు ప్రభు వారు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా వారు చేసిన సహాయాన్ని క్రీస్తు ప్రభు వారు తనకే సహాయం చేసినట్లుగా తెలియజేస్తున్నారు. కానీ తన వలె తన పొరుగు వారిని ప్రేమించని వారు శపించబడిన వారై నిత్య నరకాగ్నికి అప్పగించడం జరిగింది. కాబట్టి ప్రియ సహోదరుడ సహోదరి, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించి దేవుని ఆజ్ఞకు లోబడి ధర్మశాస్త్రం అంతటిని నెరవేర్చిన వాడవై పరలోక రాజ్యంలో ఉండకూడదు, లేదంటే నరకంలో ఉండకూడదు నేడే నిర్ణయించుకో. నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు అని తెలియజేసిన దేవుడు నీలో కూడా ఇటువంటి లక్షణాలు ఉన్న ఎడల నిన్ను నీవే ప్రేమించుకోకూడదు. నిన్ను నీవే ప్రేమించుకోకూడని లక్షణాలు నీలో ఉన్నప్పుడు నీ పొరుగువానిలో కూడా అటువంటి లక్షణాలు ఉన్న ఎడల నిన్ను నీవే ఏ విధంగా ప్రేమించుకోకూడదు, నీ పొరుగువాన్ని కూడా ఆ లక్షణాలు ఉన్న ఎడల నీ వలనే అతన్ని కూడా ప్రేమించకూడదు. అంటే అతనికి ఆ లక్షణాలు ఉన్న ఎడల ఆ అవసరాలు, ఆ అక్రతలు తీర్చకూడదు. ఆ లక్షణాలు ఏవో చూసుకున్న తర్వాత పరలోక రాజ్యంలో నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అని దేవుని యొక్క ఆజ్ఞను బట్టి దేవుడు ఏ విధంగా తీర్పు తీర్చాడో, భూమి మీద కూడా దేవుడు ఏ విధంగా తీర్పు తీరుస్తాడో తెలుసుకున్న తర్వాత దేవుడు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అని తెలియజేయడానికి గల కారణమేంటో పరిశీలన చేసుకుందాము. ఎటువంటి లక్షణాలు నీలోనూ నీ పొరుగువానిలోనూ ఉండకూడదో రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఎలాగనగా వ్యభిచరింపవద్దు, నరహత్య చేయవద్దు, దొంగిల వద్దు, ఆశింపవద్దు అన్నవి.
మరి ఏ ఆజ్ఞ అయినా ఉన్న ఎడల అదియు నిన్నువలే నీ పొరుగువాని ప్రేమింపవలెనను వాక్యములో సంక్షేపముగా ఇమిడి ఉన్నది. చదవబడిన ఈ వాక్యంలో ఏవైతే వద్దు అని తెలియజేయబడినాయో అవి నీలో కూడా ఉండకూడని లక్షణాలు లేక పాపాలు. ఒకవేళ నీలో ఇటువంటి పాపాలు ఉన్న ఎడల, దేవుణ్ణి ఆశ్రయించిన ఎడల వాటి నుండి నీవు విడుదల నొందగలవు. ఒకవేళ నీ పొరుగువానిలో కూడా ఇటువంటి లక్షణాలు లేదంటే పాపాలు ఉన్న ఎడల వారికి ఎన్నడూనూ సహకరించకూడదు. ఎందుకనగా కేవలము రక్షింపబడు నిమిత్తమే నిన్నువలే నీ పొరుగువాన్ని ప్రేమించుము అని తెలియజేయబడింది తప్ప పాపము చేసి నశించిపోవుటకు మాత్రం కానే కాదు. ఇంకను గమనించినట్లయితే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అని దేవుడు తెలియజేసినటువంటి ఈ ఆజ్ఞను పాటించకపోతే భూమి మీద కూడా దేవుని యొక్క తీర్పులు ఏ విధంగా ఉంటాయో గమనిద్దాం. లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు. తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు. నేరము మోపకుడి, అప్పుడు మీ మీద నేరము మోపబడదు. క్షమించుడి, అప్పుడు మీరు క్షమించబడుదురు. ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును. అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుష్యులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడునని చెప్పాను. చదవబడిన ఈ వాక్యభాగంలో దేవుడు ఎంతో స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మీరు తీర్పు తీరుస్తున్నారా? మిమ్మల్ని బట్టి నేను తీర్పు తీరుస్తాను. మీరు నేరం మోపువారై ఉన్నారా? మీ మీద నేరం మోపువాడని నేనున్నాను. మీరు క్షమిస్తారా? నేను మిమ్మల్ని క్షమిస్తాను. మీరు ఇతరులకు ఇస్తున్నారా? నేను మీకు ఇస్తాను. నీవు ఇతరులను ఏ కొలతతో కొలుస్తావో, అనగా అవసరతలో ఉన్నటువంటి వ్యక్తి నీ దగ్గరకు వచ్చినా కానీ లేదంటే నీకు కనిపించినా కానీ నీవు దయ చూపిస్తావా? దేవుడు నీ ఎడల దయ చూపిస్తాడు. నువ్వు కఠినంగా వ్యవహరించావా? దేవుడు నీ ఎడల కఠినంగా వ్యవహరిస్తాడు. నువ్వు వారికి అబద్ధాన్ని చెప్పావా? దేవుడు కూడా నీకు అబద్ధాన్ని ఎదురు చేస్తాడు. వారిని చూసి నువ్వు తప్పించుకోపోతున్నావా? నిన్ను చూసి దేవుడు తప్పించుకుంటాడు. నీ అవసరతలో, నీ అక్కరతలో నీవు దేవుని ఎదుట కనపడినప్పుడు ఇతరులకు నువ్వు ఏదైతే చేయలేదు దేవుడు నీకు అది చేయడు. ఇతరులకు నువ్వు ఏదైతే చేశావో దేవుడు దాన్ని తిరిగి జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు.
చివరగా దేవుడు నిన్నువలే నీ పొరుగువాడిని ప్రేమించు అని చెప్పడానికి గల కారణాన్ని చూస్తున్నట్లయితే, ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో దేవుడు నరుని తన వలనే సృజించాడు. ఇంకా మొదటి కొరింథీ ఆరో అధ్యాయం మూడవ వచనం ప్రకారము మనుషులకు తన వలనే దేవదూతలకు తీర్పు తీర్చే అధికారాన్ని కూడా ఇచ్చాడు. కీర్తనలు ఎనిమిదో అధ్యాయము నాలుగో ఐదు వచనాల ప్రకారము మనుషుణ్ణి దేవుడు తనకంటే కొంచెము తక్కువ వానిగా వాణ్ణి సృజించాడు. అంతేకాకుండా మహిమా కిరీటాన్ని అతనికి ధరింపజేశాడు. ఆదికాండము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ప్రకారము దేవుడు ప్రతి భూజంతువులను ప్రతి పక్షులను ఆదాము దగ్గరకు రప్పించి వాటికి ఆదాము ఏ పేరు పెడతాడో చూసి వాటికి ఆ పేర్లే కలగజేశాడు. ఈ విధంగా దేవుడు తన వలనే నరుడు ఉండాలని తన స్వరూపాన్ని, తన అధికారాన్ని, తన మహిమను తన వలనే మనుషులకు ఇచ్చాడు. తన వలె దేవుడు మనుషులను ఏ విధంగా ప్రేమించాడో అదేవిధంగా మనుషులను వారి వలె ఇతరులను ప్రేమించాలనేది దేవుని ఆజ్ఞ. అందువలననే నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించడం అనేది నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనస్సుతోనూ ప్రేమించడం అని క్రీస్తు ప్రభువారు తెలియజేశారు.